ఉపాధి కూలికక్క, ఉపాధి కూలికి ఎంత ఇచ్చారు తెలుసా? వంద రూపాయలు తెలుసు కదా మీకు. ఎవరి పైసలు అవి? మోడీయే కదా. మరి అవి ఇచ్చిన ఎంత అంటే మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు. మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇలా మెటీరియల్ కంపోనెంట్ కోసం, రోడ్ల కోసం, మెటీరియల్ కోసము రెండు వేల పదమూడు కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఈ దీనికి రెండు వేల పదమూడు లక్షల కోట్లు పదమూడు కోట్ల రూపాయలు ఇచ్చినాం. మొక్కల పెంపకానికి రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఇచ్చినాం. చెట్లు కనబడుతున్నాయి ఎక్కడ? గీ చెట్లు కాదు, ఊర్లలో చెట్లు నాటమని, ఈ సిరిసిల్ల చెట్లు నాటుతామని చెప్పి కేసీఆర్ కొడుకు మోడీ గారి దగ్గర నుంచి రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు తీసుకున్నాం. మరి ఏడవా చెట్లు, ఏడవా చెట్లు, చెట్ల పైసలు మొత్తం రెండు వందల అరవై ఆరు కోట్లతో సిరిసిల్ల జిల్లాలో చెట్లు పెడితే అసలు సిరిసిల్ల కనబడదు, మొత్తం చెట్లే కనబడాలి, ఒక్క చెట్టు కనబడతలేదు. మొత్తం ఉన్న పైసలన్నీ రెండు వందల అరవై ఆరు కోట్లు ఆయన చంపకపోయాడు. ఇలా పదహారు పద్నాలుగో పదిహేనో ఆర్థిక సంఘ నిధులు గ్రామాల్లో రోడ్ల కోసం, మోర్ల కోసం, ఇలా శ్మశాన వాటికల కోసం, రైతు వేదికల కోసం, కమ్యూనిటీ హాళ్ళ కోసం, వీటన్నిటి కలిపి నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చినాం ఈ సిరిసిల్ల జిల్లాకు. ఇలా చెత్త సేకరణ కోసం, సైకిళ్ల కోసం డెబ్బై ఏడు డెబ్బై ఏడు లక్షల రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల నిర్మాణం కోసం ఇరవై మూడు కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇట్లా మొత్తం దాదాపు ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇలా ఈ ప్రాంతానికి ఇచ్చినాం. ఇలా వెయ్యి కోట్లకు పైగా ఈ ప్రాంతానికి ఇచ్చినామంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. మీ తంగలపల్లి మీ తంగలపల్లి గ్రామానికి, ఒక్క ఈ గ్రామానికే ఒక్క ఈ గ్రామానికే మీ గ్రామానికి ఇచ్చింది ఎంత అంటే వంద రోజుల పనికి ఉపాధి కూలి కోసం మూడు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు ఇచ్చిన మీ గ్రామానికి. అభివృద్ధి పనుల కోసం అని చెప్పి ఒక కోటి తొంభై ఏడు లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి రెండు కోట్ల ఒక లక్ష రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల నిర్మాణానికి ఇరవై ఒక్క కోటి ఎనభై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాం. పద్నాలుగవ పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు రెండు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. చెత్త సేకరణ సైకిళ్ల కోసం ఎనభై నాలుగు వేల రూపాయలు ఇచ్చినాం. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కోసం తొంభై నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇవి కేవలము ఏడు సంక్షేమ పథకాలకే. మీకు బియ్యం వస్తున్నాయి అక్క? బియ్యం పైసలు లేవు. బియ్యం వస్తున్నాయా? ఎవరు ఇస్తాడు బియ్యం? మోడీ గారు ఇస్తారు కదా, పైసలు కడుతుర్రా? ఇలా మోడీ గారు బియ్యం ఇస్తాడు. మీరు వ్యాక్సిన్ తీసుకున్నారా అక్క? ఇందులో బియ్యం పైసలు లేవు, ఇంకా వ్యాక్సిన్ తీసుకున్నారా? ఫ్రీ ఇచ్చిరా, పైసలు ఇచ్చిరా? ఇలా ఒక్క వ్యాక్సిన్ ఎంత తెలుసా అక్క? ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పెద్ద పెద్ద హాస్పిటల్ ఇరవై వేల రూపాయలు. ఐదు వేల రూపాయలకు పదివేల రూపాయలకు మీరు తీసుకున్నారా ఇలా వ్యాక్సిన్? తీసుకోకుండా ఏమైతుండే? ఇలా గింతమంది ఉందో ఇలా మీరు నన్ను చూడపోదురు, నేను మిమ్మల్ని చూడదు, మాస్కులు వేసుకొని కూర్చుంటాం. బతికిచ్చింది ఎవరు మరి? ఎవరు బతికిచ్చారు మరి? గిన్ని చెప్తుర్రక్క, మరి ఓట్లు ఎందుకు వెళ్ళే మాకు మరి?